కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రకటన రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడు వస్తే వెంటనే స్పందించినటువంటి నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. నిర్వాసితులకి, విశాఖపట్నం ఉక్కులో పనిచేస్తున్న ఉద్యోగులకి నేను భరోసాగా ఉంటానని చెప్పి ప్రధానమంత్రి గారి దగ్గరికి, అమిత్ షా గారి దగ్గరికి ఫిబ్రవరి పదిన వెళ్ళి కలిసి నచ్చజెప్పి వచ్చారు. దాంతోపాటు అదే సంవత్సరం అక్టోబర్ ముప్పైన అక్టోబర్ ముప్పైన సాక్షాత్తు స్టీల్ ప్లాంట్ ముఖద్వారం దగ్గర ఇదే ప్రాంతంలో మూడు లక్షల మందితో నిరసన తెలియజేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి ఆ కార్యక్రమం చేపట్టారు. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకి, భూములు ఇచ్చిన నిర్వాసితులు కానీ, ఇందులో ఉద్యోగాలు ఉద్యోగాలు చేస్తున్నటువంటి పర్మనెంట్ ఉద్యోగులు, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులకి భరోసాను ఇవ్వగలిగారు. దాది ఆనాడు చేయాల్సిన పని ఎవరిది? ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిది. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు? అమ్మేస్తే ఏడు వేల ఎకరాలు మిగులు భూములు ఫ్లాట్లు అమ్ముకోవచ్చు, రియల్ ఎస్టేట్ పనికొస్తుందని ఆలోచన చేస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో కేంద్రంతో ఉన్నటువంటి సత్సంబంధాలు, ప్రధాని నరేంద్ర మోదీ గారితో ఉన్నటువంటి సత్సంబంధాలతో వారితో మాట్లాడి, ఇది పరిశ్రమగా భావించొద్దు, ఇది ఒక పవిత్రమైన దేవాలయం, ఇది ఆంధ్రుల తాలూకా అభిమానంతో వారి సెంటిమెంట్తో కూడుకున్నటువంటి పరిశ్రమ, అందుకని పరిశ్రమగా భావించి దీన్ని ప్రైవేటీకరణ చేద్దామని అనుకోవద్దు, ప్రైవేటీకరణ నుంచి విత్డ్రా చేసుకోండి అని చెప్పి మనవి చేశారు. దాంట్లో భాగం ఈరోజు ఏడు నెలలు గడిచింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు నెలలకు ముందే చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో మేము విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు రంగం కానివ్వం, మీ ప్రజలందరూ కూడా భరోసాగా ఉంటాం అని చెప్పారు. చెప్పిన మాటకి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోదీ గారి సాయంతో నిన్న ఆ ప్యాకేజ్ వచ్చింది. భవిష్యత్తులో ఈ పరిశ్రమ ఇంకా నడవడానికి, ఇంకెప్పుడు కూడా ప్రైవేటు పరం కాకుండా ఉండడానికి ఎన్ఎండిసితో దీనికి కావాల్సినటువంటి రా మెటీరియల్ గురించి కూడా మాట్లాడుతున్నారు. జనసేన పార్టీ పూర్తి స్థాయిలో మొదటి నుంచి పోరాడింది, చివరి వరకు పోరాడింది. పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఇదంతా ప్యాకేజ్ కూడా రావడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ.